Welcome back to my channel. ఈరోజు ఐస్ క్రీమ్ కప్స్తో మంచి టిప్ చెప్తానండి. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇలాంటి కప్స్ పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటిని శుభ్రంగా కడిగేసి ఎండబెట్టేసి ఆ తర్వాత అయితే ఇలాగా మనకు నచ్చిన కలర్ తీసుకొని ఇలాగా అప్లై చేసుకోవాలి. ఇలాగ నేను ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాను. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకున్నాను. ఒక పది నిమిషాలు ఆరిన తర్వాత ఒక అట్టపెట్టి తీసుకొని ఈ విధంగా మూడు కప్పులకు సరిపోయేంత పొడవు తీసుకొని ఈ విధంగా ఈక్వల్గా నాలుగు పక్కల కూడా కట్ చేసుకుని కట్ చేసుకున్న తర్వాత అయితే దీనికి నచ్చిన కలర్ పెయింటింగ్ అయినా వేసుకోవచ్చు. అలాగే కలర్ పేపర్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. దానికి అట్టపెట్టుకు తగినంత కలర్ పేపర్ తీసుకుని ఈ విధంగా గమ్ము పెట్టేసి ఇంకా అంటి చేసుకోవాలి. సో మొత్తం అట్టపెట్టి కనిపించకుండా ఇలాగా పేపర్తో కవర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం కట్ నాకు కొంచెం ఎక్స్ట్రా పట్టిందనమాట. కట్ చేసి అదే పేపర్ని ఎంచుకొని ఇంకా గమ్మె పెట్టేసి ఎక్స్ట్రా కూడా అంటించేసుకున్నాను అనమాట. ఈ విధంగా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే పెట్టుకోవచ్చు. సో ఫైనల్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. మీకు ఎక్స్ట్రా పేపర్ అయితే సరిపోలేదు, అందుకనేసి కొంచెం కనిపించే దగ్గర అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ కప్పులను తీసుకొని ఈ విధంగా ఒకటి సూది దారం తీసుకొని ఆరు కప్పులు తీసుకున్నాను కదా, ఆరు కప్పులు ఇలాగా ఒకదానిపైన ఒకటి వేసేసుకుని ఇలాగా బార్లు ఇచ్చుకొని ఈ విధంగా ఒక సైడ్ మాత్రం ఇలాగా కుట్టు వేసేసుకోండి. రెండు మూడు కుట్లు గట్టిగా ఓడకుండా వేసేసుకోండి. ఈ విధంగా మూడు కప్పులు కూడా ఇట్లాగా రెండు కమెంట్ చేసి ఈ విధంగా పెట్టేసుకోవాలి. కప్స్ కప్స్కి త్రీ సెట్స్ అయితే వచ్చినాయి. ఇలాగా త్రీ సెట్స్ కూడా ఈ విధంగానే దారం సూత్తో ఇలాగ కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఫైనల్ లుక్ అయితే ఉందన్నమాట. కప్పు పైన ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు, లేకపోతే స్టోన్స్ అయితే అంటించుకోవచ్చు అనమాట. ఆ తర్వాత అయితే చూడండి, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అట్టపెట్టి మీద ఈ విధంగా మూడు పట్టేలాగా గమ్ముతో అంటించేసుకోవాలన్నమాట. ఓడకుండా ఉంటాయి. ఇలాగా మూడు కూడా ఈక్వల్గా ఎడ్జులకి పోకుండా ఇలాగా మిడిల్లో కూడా లైన్గా ఇట్లాగా పెట్టేసుకోవాలన్నమాట. మూడు కూడా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకి ఏ ఐటెం కూడా అందులో వేసుకోవచ్చు అనమాట. ఏదైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. నేనేం స్టోరేజ్ చేస్తున్నానని మీకైతే చూపించేస్తాను. సో చాలా ఉపయోగపడుద్దండి ఇదైతే. మనకు నా దగ్గర అయితే స్టోన్స్ ఉన్నాయండి. స్టోన్స్ ఉంటే అట్లాగా జడకిప్లి ఉంటే దానికి కొంచెం పెయింటింగ్ వేసేసి పింక్ కలర్ది ఈ విధంగా ఫ్లవర్ లాగా రెడీ చేసి ఈ విధంగా కప్పుల పైన కొంచెం అందంగా ఉంటుంది అనేసి ఇలా సెట్ చేశాను అనమాట. ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే వీటికేమో పూజ గదిలో పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, పూ మందిరంలో ఇట్లాగా పసుపు కుంకుమ అక్షంతలు అయితే రెడీ చేసి పెట్టుకోవచ్చండి. చూసారు కదా, నేనైతే సింపుల్గా ఇలా రెడీ చేశాను. బాయ్.